Hi madam, మీ పేరు మేడం?
hi అండి, నా పేరు విజయలక్ష్మి.
సో ఈసారి JubileeHills ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్లీ అండి, నవీన్ యాదవ్ గారు గెలవాలి. ఇంకా కాంగ్రెస్ పార్టీ JubileeHills constituency రావాలి. డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే మీరు అక్కడ చూడొచ్చండి, రోడ్స్ అసలు బాగాలేదు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, హౌసెస్ కూడా స్కీమ్స్ కూడా చాలామందికి హౌసెస్ కూడా దొరకలేదండి. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ వస్తే ఆ స్కీమ్స్ అంతా ఇక్కడ అందించడానికి, పబ్లిక్ వరకు ఆ స్కీమ్స్ని అందించడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి.
ఎందుకు నవీన్ యాదవే?
Because already ఆయన సోషల్ సర్వీస్ చేశారు, జూబ్లీ హిల్స్లో చాలా సోషల్ వర్క్ చేశారు. 10 ఇయర్స్ నుంచి, 10 ఇయర్స్ కాదు, గతం ఆయన 2004 నుంచి కాలేజ్ పిల్లలకి డిఎస్సి ప్రిపరేషన్స్కి, ఇంకా చాలా ఎస్ఐ పోలీస్ కోచింగ్స్ కూడా చాలామందికి ఫ్రీగా ప్రొవైడ్ చేశారు. దీంట్లో ఆయనకి పాజిటివ్ ఏంటంటే యూత్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇంకా చాలా old age women social work అంటే డెఫినెట్లీ చిల్డ్రన్స్ అండ్ ఉమెన్స్కి వాళ్ళకి బెనిఫిట్స్ వెళ్తూ ఉంటున్నాయి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆల్ సైడ్ నుంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఉంది ఆయన మీద.
లాస్ట్ 2 టైమ్స్ పోటీ చేసి ఓడిపోయారు కదా, ఈసారి ఎలా గెలుస్తారంటారు?
యాక్చువల్లీ ప్రతి దానికి మనం failure is the learning lesson అంటారు.
learning.
Definitely failure now is the stepping stone for success. డెఫినెట్గా ఆయన సక్సెస్గా గెలుస్తారని చెప్పేసి ఆ నమ్మకం ఉంది మాకు.
అన్న నమస్తే, మీ పేరు అన్న?
నమస్తే, మహేష్ యాదవ్ నా పేరు.
సో ఈసారి JubileeHills ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అధికారంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నాం మేము పక్క.
సో కాంగ్రెస్ మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా ప్రజల్లో, ఏ అబ్బ మా పద అని.
పబ్లిక్ అంతా అయోమయంలో పెట్టేసి టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళకి తెలియదు, కొంచెం నాలెడ్జ్ కొంచెం వాళ్ళకి తెలియదు కాబట్టి పక్కా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నవీన్ అన్న గెలుస్తాడు పక్కా.
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
పడాయి లేదండి, ఆమె తెలియదు, ఆమె పబ్లిక్ కాదు కదా.
ఎందుకంటారు? సో మాగంటి గోపీనాథ్ గారు బాగానే అభివృద్ధి చేశారని కొంతమంది అంటున్నారు కదా, ఆ పరంగా కూడా చూసుకోవచ్చు కదా.
వాళ్ళ కార్యకర్తలకు చేసిండు, పబ్లిక్ చేయలేదు. ఓన్లీ కార్యకర్తలకే చేసిండు తప్ప పబ్లిక్ చేయలేదు.
సో మన రేవంత్ రెడ్డి కేసీఆర్ మాట్లాడుతూ రౌడీ షీటర్ని బై ఎలక్షన్లో ఓడించాలన్నారు, దీనిపై మీ కామెంట్స్ ఏంటి?
రౌడీ షీటర్లని ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏం చేసిరు? అప్పుడు రౌడీ షీటర్లు గుర్తుకు రాలేదా?
సో ఈసారి ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు, బై ఎలక్షన్కి ఎంతమంది రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంతా రాజకీయం చేస్తున్నారు, అవసరమే లేదు దీనికి. దాన్ని మొత్తం ఊర్లలోకి వెళ్ళి మొత్తం ఆ టీఆర్ఎస్ వాళ్ళు దింపేసి మేయర్లని ఎమ్మెల్యేలని, నేను మొన్న మా ప్రచారం బండి వెళ్తుంటే బి ఎమ్మెల్యే తలగబెట్టేస్తాను నేను అది అని చెప్పడం, నేను కంప్లైంట్ బి చేసినాం దాని గురించి మదర్నగర్ పిఎస్లో.
సో ఈసారి ఎలక్షన్కి ఇప్పుడున్న ఓటర్లకి కాంగ్రెస్ తరపున కానీ బీఆర్ఎస్ తరపున కానీ బీజేపీ తరపున ఏమి హామీలు ఎక్కువ ఇస్తారు?
కాంగ్రెస్ పార్టీ అయితే ఆల్రెడీ హామీలు ఇచ్చింది. ఒక 2500 అది ఓకే అయిపోతుంది ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత.
అంతేనా?
అంతే.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
50 నుంచి 50,000 అయితే.
ఓకే, thanks అన్న. అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే. లక్ష్మి.
ఈసారి JubileeHills ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలిస్తే అవుతుంది.
ఎందుకమ్మా?
అంటే అది రీడింగ్లో ఉంది కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు
అంటే రేవంత్ రెడ్డి సరిగ్గా చేయట్లేదని కొంతమంది అంటున్నారు కదా, దానికి మీరు ఏమంటారు?
ఇక చేయలేదంటే కొంతమందికి అందుతాయి. కుటుంబంలో అన్నం వండుకుంటాము, అందరికి పెట్టగలిగితే తక్కువ పడితే మళ్ళీ వండుతాం. ఆ విషయం కదా, మన కుటుంబాన్ని మనమే చక్క పెట్టుకో. ఆయన కొంతమందిని చక్క పెట్టాలంటే కొన్ని జరుగుతాయి, జరగాయి. ఒక్క కుటుంబానికి అందాలంటే అందలేదు కదా. 10 100 కుటుంబంలో 20 మందికి అందుతుండొచ్చు, అందకూడదు. కేసీఆర్ ఉన్నప్పుడు గదే చేసిండు, ఈయన ఉన్నప్పుడు గదే చేస్తాడు.
అంటే రేవంత్ రెడ్డి కొన్ని పథకాలు సరిగ్గా లేవు అండ్ సూపర్ 6 కానీ ఫ్రీ బస్ ఎలా ఉంది?
బాగుంది.
ఫ్రీ బస్ బాగుందా?
అంతకుముందు ఇబ్బంది పడ్డాం కానీ ఇప్పుడు బాగానే ఉంది, తగ్గించిన. నేను రోజు పోతా డ్యూటీకి మాదాపూర్, పోతున్నా వస్తున్నా. నేనైతే ఉపయోగించుకుంటున్నా ఫ్రీ బస్సు.
Free bus.
నాకైతే ఉపయోగం.
సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్ గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు వేయరంటారా?
వేస్తుండొచ్చు, అది ప్రజల చేతులు ఉంది, మన చేతులు ఏం లేదు. అంతే.
అంటే మీకు మాగంటి గోపీనాథ్ గారు ఏం పనులు చేయలేదా?
ఇక మాకంటే చేయలేడు కొన్ని, మా బస్తీకి అయితే ఏం చేయలే.
ఏం చేయలే?
మేము పోయి అడిగినా కూడా మీకు బస్తీ లీడర్ లేదు అది అంటే, మాది కాంగ్రెస్ బస్తీ అనేది మా బస్తీ వరకు.
Okay okay.
పోతే కూడా మీ లీడర్ని తీసుకురా అంటే మాకున్న లీడర్ కాంగ్రెస్లో తిరిగేది. మేము పోయి లేడీస్ పోయి ఏదైనా మాట్లాడదామంటే మీరు తీసుకురా అంటే మా లీడర్ రాలేడు, మేము పోవాలి, ఆయన మాకు చేయలేడు. పోతే తిరిగితే చేస్తుండేనేమో, చెప్పలేము.
ఏ బస్తీ అమ్మ మీది పేరు?
నవీనగర్, నవీనగర్ అట్లా
ఎక్కడ? నవ్యనగర్. సో నవీన్ అన్న గెలిస్తే అంత ఖచ్చితంగా మీకు పనులు జరుగుతాయి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
పనులు జరుగుతాయంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ 3 ఏళ్ళు మేమైనా తీసుకొచ్చుకొని చేయగలుగుతాం. ఎమ్మెల్యే ఆయన గెలిస్తే చేస్తాడేమో, జనార్దన్ రెడ్డి చేసిండు కదా, కొంచెం ఈయనకు కూడా ఛాన్స్ ఇచ్చి చూడాలని చూస్తున్నాం. ఇప్పుడు 3 ఏళ్ళ సందికి టీఆర్ఎస్ గెలిచింది, వీళ్ళు కూడా ఒకసారి మనం కూడా వాళ్ళ పబ్లిక్ అంతా ఛాన్స్ ఇస్తే ఆయన కూడా గెలిస్తే చేస్తాడా చేయదా మనం గెలిచినాక తెలుస్తుంది కదా చేయడం అనేది.
అవునవును.
మనం ముందుకి ముందే నిర్ణయించుకోలేం కదా అట్లా. అయితే
సో మన కేసీఆర్ మాట్లాడుతూ రౌడీ షీటర్లని ఓడించాలి అన్నాడు.
రౌడీ షీటర్లు ఎప్పుడు గారళ్ళు మంచి వ్యక్తులే కానీ వాళ్ళ ఆయన ఎప్పుడో గతాలు ఎవరికన్నా ఇప్పుడు నేను తిట్టుకుంటాం, నోరు లేని వాళ్ళు ఎవరున్నారు, అందరు తిట్టుకుంటారు. అలాగే ఏదో సమస్య రావచ్చు, ఓ కుటుంబంలో ఏదైనా జరిగిందేమో కానీ దాన్ని పట్టుకొని రౌడీ షీటర్లు అంటారు. ఈయన పోయింది లేదు, ఆడు రౌడీ షీటర్ చేసింది లేదు కాదు. అది జనాలు అట్లా మాట్లాడతారు, పుట్టిస్తారు లేనిదోటి. రౌడీ షీటర్లు అయితే వాళ్ళకి ఈ ఏరియాలో ఉండి ఎందుకు అంత మంచిగా ఉంటారు అందరితో కలిసిమెలిసి అట్లా.
అవును,
పడనోళ్ళు పార్టీది గట్టినే ఎవరికొకరు చెప్పుకుంటారు, నా మీద నీ మీద చెప్పుకుంటూనే ఉంటారు అంతే.
కావాలనే చేస్తున్నారు అంటారు.
అందులో ఏం లేదు. రౌడీ షీట్
సో ఈ ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకొని ఓటేస్తారా, అభివృద్ధి పనులు చేసే వాళ్ళకి ఓటేస్తారా?
అభివృద్ధి పనులు చేసేటోళ్ళకే వేస్తాం. మాకు వద్దు, మాకు నిజాయితీ చేసినాం ఇన్నేళ్ళు కోలే 40 ఏళ్ళు మేము గుట్ట మీదకి వచ్చి గుడిసెలు వేసుకున్న సందిగానే మేము ఎవరితో రూపాయి తీసుకోవాలి.
డబ్బులు ఇస్తే తీసుకోరా? చీరలు ఇచ్చినా తీసుకోరా?
చీరలు ఇచ్చినంటే అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు రేషన్ కార్డు మీద పోయినాం తెచ్చుకున్నాం. పబ్లిక్ తీసుకునకపోతే రేషన్ కార్డు కొట్టేస్తారు అనబట్టి ఆ భయానికి పోయి చీరలు తెచ్చుకున్నాం. కట్టినామో కట్టలేము, ఇక ఇచ్చిండు తీసుకున్నాం అంతే. ఇక ఆయన ఇచ్చిండు మేము పాడేసినామని ఆయన రకంగా చెప్పాం, తీసుకున్నాం తీసుకున్నాడు అంతే.
సో నవీన్ యాదవ్ గెలుస్తారంటున్నారు కదా, ఈసారి నవీన్ యాదవ్ చూసి ఓటేస్తున్నారా, కాంగ్రెస్ చూసి ఓటేస్తారా?
నవీనును చూసే ఓటేస్తున్నాం. చెయ్యాలి ఏరియాకు, జనార్దన్ రెడ్డి చేసినాడు చేస్తాడు, మంచి అబ్బాయి కదా, ఇది ఒకసారి ఇచ్చి చూడాలి. ఇన్నిసార్లు కార్పొరేటర్ కిల్లవాడి కూడా రాలేడు, ఇప్పుడు ఎమ్మెల్యే కిల్లవాడు ఒకసారి గెలిపియాలని ప్రజల్లో ఉండొచ్చు కూడా, నా ఉద్దేశం కూడా అదే
లాస్ట్ 2 సార్లు వేసి ఓడిపోయారు కదా నవీన్ అన్న, ఈసారి ఎలా గెలుస్తారంటారు?
అనుకుంటున్నాము. అది దేవుని చిత్తం, పబ్లిక్ చేతులు ఉంది, మన చేతిలో ఏం లేదు. నేను వేసేది వేస్తానేమో, నేనైతే వేస్తా, కాంగ్రెస్కి వేస్తా ఎప్పుడైనా.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మీకు?
మాకు ఉంటాయి 10 ఓట్లు.
10 ఓట్లు కాంగ్రెస్కేనా? సో ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
ఇక మెజార్టీల గురించి నాకు తెలియదు, ఎవరు వేస్తారో ఎక్కనో తెలియదు మనకి, అవన్నీ అంత పోలేం. ఇంక వేస్తుండొచ్చు ఎవరి అభిమానం ఉంటే వాళ్ళు.
ఓకే, thanks అమ్మా. అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అండి, భాస్కర్ అండి.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
100కి 100% కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రజాసేవలో ఇప్పటికే పరిపూర్ణంగా పాల్గొంటున్న నవీన్ యాదవ్ గారు గెలిస్తేనే అటు ప్రజలకు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలకు సేవా కార్యక్రమాలు కానీ పూర్తి స్థాయిలో జరుగుతాయని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
సో రేవంత్ రెడ్డి మీద భయంకరమైన వ్యతిరేకత కనిపిస్తుంది కదా ప్రజల్లో, ఎలా గెలుస్తారని మీరు చెప్తున్నారు?
అన్న 1,00,000 కోట్లతో కాళేశ్వరం కట్టి కూలే కాళేశ్వరాన్ని కట్టిండు. ఆ వచ్చిన కమిషన్కి వెళ్ళి సోషల్ మీడియాలో వాని సొంత డబ్బు కొట్టుకుంటున్నాడు తప్ప ప్రజల్లో ఎక్కడ వ్యతిరేకత లేదన్న. ఒక చిన్న ఉదాహరణ, ఈ 15,000 సంపాదిస్తున్న సగటు మహిళ నెలకు 2,000 నుండి 3,000 రూపాయలు సేవ్ అవుతున్నాయంటే ఎందుకు తిట్టుకుంటుందన్న? ఒక్కసారి మనలో మన ఆలోచన, ఒక ఫ్రీ బస్సు వల్లనే 2,000 నుండి 3,000 సేవ్ అవుతున్నందుకు రేవంత్ రెడ్డి గారిని దేవుడిగా చూస్తుంది. ప్రతి నెల నా షాపింగ్కో నా కనీస అవసరాలకు ఉపయోగపడుతున్నాయి 2-3 వేలు అని చెప్పి దేవునిగా చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని తప్ప ఎక్కడ ఏ మహిళ తిట్టుకోవట్లేదు, ఎవరు తిట్టుకోవడం లేదు.
సూపర్ 6 ఎంతవరకు అమలయ్యా అన్న?
సూపర్ 6లో పూర్తి స్థాయిలో అమలు అవుతున్నాయి. 1, 2, 3 పథకాలు మిగిలినవి కాదనట్లేదు, అవి కూడా అవుతాయి. మన రాష్ట్రంలో 60,000 కోట్ల బడ్జెట్ ఉన్న అప్పులున్న రాష్ట్రాన్ని 8 లక్షల కోట్లకు పెంచినప్పుడు సిగ్గు శరము ఇజ్జత్ విలువ ఏమైనా లేకపోయిండే కదన్నా? ఆ రోజు 8 లక్షల కోట్లు పెడితే నెక్స్ట్ వచ్చే పరిపాలన ఎట్లా చేస్తారు? వీళ్ళు అప్పులు కట్టడానికి సరిపోతున్న తెలివి లేదు. సన్యాసి రాజకీయం చేసి ఈరోజు ఆ పథకాలు అమలు కాబట్టి ఈ పథకాలు, అరే సన్యాసి కూడా కనీసం 10 సంవత్సరాలు అయితే కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించకపోతేవి, 3 ఎకరాల భూమి ఇస్తా అంటే దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వకపోతేవి, KG to PG ఉచిత విద్యను చేయకపోతేవి, ఏం చేసినావు 10 ఏళ్లలో నువ్వు? 10 ఏళ్లలో చేయనోడంట 2 సంవత్సరాలు అన్నీ చేయాలంటే సాధ్యమా? చేస్తాడు. 2 సంవత్సరాల కాలంలోనే అనాది కాలంలోనే మంచి పథకాలు మన చెప్పని పథకాలు కూడా చేసిండ్రు. చదువుకునే విద్యార్థులకు సివిల్స్లో మంచి పాస్ అయితే మన రాష్ట్ర వారికి కలెక్టర్ల అయ్యే అవకాశం వస్తుందని చెప్పి 1,00,000 రూపాయలు ఇస్తుండ్రు. మేము చెప్పినామా అన్న? చదువుకునే వాళ్ళకు స్కాలర్షిప్ పెంచుదామని మేము చెప్పినామా? కానీ పెంచలేదా? ప్రతిదీ చేస్తూ పోతున్నాము, చేస్తాము. రేవంత్ రెడ్డి నీలాగా తాగుబోతు రాజకీయాలు చేయడు, తాగుబోతు నిర్ణయాలు తీసుకోడు, ప్రతిదాన్ని ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడు. అనాది కాలంలోనే మనను 3 ట్రిలియన్ ఎకానమీగా మార్చడానికి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నాడు. ప్రజలందరూ విశ్వసిస్తున్నారు, దీంట్లో ఏమాత్రము అనుమానం లేదు. వచ్చే గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ని 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతాము. ఇది కాదు, 100కి 100% చూస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో 0 ఓట్లు వచ్చినాయి, 0 సీట్లు గెలిచినాయి. నవీన్ అన్న గారి గెలుపుతో కనీసం డిపాజిట్లు కూడా రావు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటే భయపడాలి. ఇది వాస్తవంగా జరగబోయేది.
కేసీఆర్ గారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో రౌడీ షీటర్లని ఓడించాలి అన్నారు. దానిపైన మీ కామెంట్స్ ఏంటి?
బుద్ధుందన్న వానికి ఏది దిక్కులేని రోజు ఇదే శ్రీశైలం యాదవ్ గారితో కారు తీసుకున్నప్పుడు రౌడీ షీటర్ గుర్తు రాలేదా అన్న? మరి అరే సన్యాసోడా, నీ దగ్గర ఉన్నోళ్ళు, నీ దగ్గర ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు, మంత్రులు అయిన వాళ్ళు ప్రజాసేవలో ఎంతమంది ఉన్నారు? 1000 మందికి శ్రీమంతాలు చేసిండు 2 నెలల కింద. 1000 మందికి శ్రీమంతాలు, చదువుకునే విద్యార్థులకు స్కూల్ ఫీజులు కట్టిండు, కాలేజ్ ఫీజులు కట్టిండు, తిండి లేదని ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకు భోజనాలు పెట్టిండు, ఆసుపత్రులకు వెళ్ళిన వాళ్ళకు ఆసుపత్రుల ఫీజులు కట్టిండు. ఏ సాయం అంటే ఆ సాయం పేదలకు చేసిండ్రు. సన్యాసోడా, నీలాగా తాగుబోతు రాజకీయాలు చేయలే
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
అన్న. ఒక్కటే లాజిక్ గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి చనిపోతూ తెలంగాణ ఉద్యమంని లేపడం కోసం తన ఆత్మార్పణం చేసుకున్నాడు. మరి ఆత్మార్పణం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే అన్న ఆ రోజు? ఈరోజు మాగంటి గోపినాథ్ చనిపోతే ఆయనకు సెంటిమెంట్ కోసము ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో నువ్వు ఇచ్చినావు, కాదనట్లేదు. కానీ మరి ఆ రోజు ఇదే సింపతి లేకుండా అన్న? ఆ రోజు అయితేనే మనకి రాజకీయం కావాలి, ఒక ఎమ్మెల్యే స్థానం పెరగాలి, ఓడిపోయే స్థానం తీసుకొచ్చి మహిళల్ని తీసుకొచ్చి ఈరోజు మాగంటి గోపీనాథ్ గారి గౌరవమైన కుటుంబాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెడుతున్నాడు. మాగంటి కుటుంబాన్ని బలిపశువుని చేసిండు. కల్వకుంట్ల కుటుంబం బలిపశువుని చేస్తుంది మాగంటి గోపీనాథ్ గారి కుటుంబాన్ని.
ఎప్పుడు లేని విధంగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులందరూ ప్రచారం చేస్తున్నారు. ఈ బై ఎలక్షన్కి ఇంతమంది వచ్చి ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటాడు?
అన్న, సీఎం గారు ఈ రోజు వరకు ప్రచారంలోకి రాలేదు. వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ దినచర్యలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు ఎలా సేవ చేయాలి, ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కార్యక్రమాల్లోనే నిమగ్నమయ్యినరు. ఈ రోజు వరకు బై ఎలక్షన్లకు రాలేదు. అడపా దడపా మంత్రులు వారొకరు వీరొకరు చేసుకుంటున్నారు. ఎందుకు చేయాలన్నా? 20 ఏళ్ళ నుండి నవీన్ యాదవ్ గారు, శ్రీశైలం యాదవ్ గారు వందల ఎకరాల భూస్వామి, వాళ్ళు చేస్తున్న సేవ సరిపోదా గెలవడానికి? వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం కూడా లేదు. 90% ఓట్లతో గెలుస్తున్నాడు. 1,00,000 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు.